Hi యోస్, OBULAVARIPALLI to all India, Manali, Ladakh, Srinagar solo ride, save water, save earth, solution to pollution, a small tribute to Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా డే 12 అనేది ఈరోజు స్టార్ట్ అయింది ఈ పెట్రోల్ పంప్ నుంచే. నైట్ అయితే వర్ష ఆల్మోస్ట్ పోట్లాడి పలకరించే వెళ్ళిపోయింది. ఇక ఈ పెట్రోల్ పంపు మేనేజర్ సార్కి అన్న వాళ్ళకైతే చాలా చాలా థ్యాంక్ఫుల్. మనం ఇక అయితే వెళ్దాం సోలాపూరు. అక్కడికి వెళ్ళి మ్యాస్ట్రోకి అయితే కాస్త వీల్లోనే ఎక్కడో ప్రాబ్లంగా ఉంది, అదైతే ఒకసారి చెక్ చేపించేద్దాము. ఆ తర్వాత డెస్టినేషన్లో ఎటువైపు అనేది అక్కడికి వెళ్ళి చూస్తాను, అక్కడికి వెళ్ళి సెట్ చేసుకుంటాను. ఉంది, మనమైతే రోడ్డుకి యువతలు దాటాము, అవతలకి వెళ్ళి సోలాపూర్కు వెళ్ళిపోదాం. ఇంకొక 6 కిలోమీటర్లు ఉంది. టైం అయితే ఎగ్జాక్ట్గా కనిపించుతలే, 7:35. లేట్ అయితే చూడకూడదు మీరు, ఎందుక ఇక లేట్ చేయకుండా మన మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. చేసాం మనమైతే NH 65 వైపు సోలాపూర్ మీదుగా సోలాపూర్కి అయితే పోతా ఉన్నాం. షాప్స్ అయితే అన్నీ 10 గంటలకి 9:30కు అయితే ఒక షాప్ ఓపెన్, 10 గంటలకైతే చాలా షాప్స్ ఓపెన్గా ఉన్నాయి. టైం ఏమో ఇంచుమించు ఇప్పుడు 7:40 అవుతూ ఉంది. మనం చేరుకునే లోపల ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. ఆ తర్వాత అక్కడ కొన్ని ప్రదేశాలు చూసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని, ఆ తర్వాత సైకిల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఫిట్టింగ్స్ అన్నీ సెట్ చేయించుకొని మన కొత్త డెస్టినేషన్ రూట్స్ వైపు స్టార్ట్ అవుదాం. అయ్యో నేనే కాదు, అదిగో అక్కడ ముందు పక్కన ఇంకా ఒక 20 మంది వెళ్ళిపోయారు. రోడ్ బైక్స్, సైకిలిస్టులు అందరితో కలిసి మాట్లాడుతూ వెళ్ళిపోతూ ఉన్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే ఇలా మార్నింగ్ మార్నింగ్ ఇంతమందిని చూడటం చాలా సంతోషం అబ్బా. వితౌట్ పొల్యూషన్ చాలా హ్యాపీ పో ఇలా సైకిలిస్టులతో మార్నింగ్ మార్నింగ్ నేను వెళ్ళడం. కానీ అవన్నీ రోడ్ బైక్స్, మంది MTB mountain bike ఉన్నారు. అక్క ముందు పక్కన కూడా చాలా మంది వెళ్తూ ఉన్నారు. హాయ్ యోస్, నేనైతే ఒక ధ్యాన మందిరంలోకి వచ్చాను ఈ సైక్లిస్టులతో కలిసి. ఆల్మోస్ట్ 1.5 అవర్ ఇక్కడే స్పెండ్ చేసాము. సైక్లింగ్ చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నాను, కానీ మెడిటేషన్ చేయడం అనేది కాస్త రిలీఫ్గా, చాలా రిలీఫ్గా అనిపించింది నాకు. ఆ ట్రాఫిక్లో, ఆ రోడ్లు, ఆ పొల్యూషన్ల మధ్యన ఇక్కడ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్లో ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది అయ్యా. అసలు ఆ సౌండ్స్ అనేవి ఏమి వినిపించకుండా వీళ్ళందరినీ కలవడం నాకైతే చాలా హ్యాపీనెస్. మన రైడ్ అంటే ఓన్లీ ట్రావెలింగే కాదు, ఇలా అందరినీ కలుస్తూ పోవడం అనేది మన ట్రావెలింగ్లో ఒక భాగం.
నేను కలిసిన మన వాళ్ళయ్యా సిరిసిల్ల నుంచి మన వాళ్ళు, చాలా సంతోషం అనిపించింది మన ట్రావెల్లో. వీళ్ళందరితో కలిసి నేను ఫోటో తీసుకోవడం హ్యాపీ అనుకుంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా సంతోషం వీళ్ళందరినీ మీట్ అవ్వడం. అదే వచ్చేసాను మన మాస్ట్రో ప్రాబ్లమ్స్ కోసమై వచ్చేసాను. అదే లోపల బాల్స్ అయితే పోయింది అని చెప్పారు, రిపేర్ చేస్తున్నారు. తెలుగు మన హైదరాబాద్కి సంబంధించిన అన్నలే, చాలా హ్యాపీ.
డబ్బా ఇసుకో.
ఒక 3 నెలల ముందు చేపించున్నానన్న. అంటే ఇది మార్పించున్నాను బల్ల చక్రం అనేది.
అది కొత్తది ఉండదు, కొత్తది ఉండదు.
అది నా 4 4 5 6 అరిగిపోయింది, అందుకే సెట్ ఎక్కువ అయ్యే వాడుతూ ఉంటాం కాబట్టి.
అరిగిపోతాయి, రన్నింగ్ అదే ఉంటుంది, ఎక్కువ అదే వాడుతుంది.
మహారాష్ట్రలో సైక్లిస్టులు కోవలు కోవలుగానే ఉండారయ్యా. గ్రూపు కమ్యూనిటీగా ఒక 50 నుంచి ఇంచుమించు 2000 మంది వరకు సైక్లిస్టులు ఉన్నారంటయ్యా. వాళ్ళు చూడు హంపి వరకు ఒకసారి కమ్యూనిటీగా గ్రూప్గా వెళ్తూ ఉంటారంట, ఒక 50 నుంచి 100 మంది 150 మంది వరకు.
ఇక ఇట్లా ఇది చాలా అవసరం. ఈ బ్రాకెట్ ఖరాబ్ అయినంటే ఏడ దొరకదు, ఇబ్బంది అవుతుంది. అన్నీ పోసేది.
అయ్యా మ్యాస్ట్రోకి అయితే చెప్పాను, ఫుల్ సైజు మడ్ గార్డ్ అయితే మనకు కావాలి అన్నకు చెప్పాను, ఏదో చూస్తానని చెప్పాడు. ఆల్మోస్ట్ ఏడే మధ్యాహ్నం అయిపోయింది SOLAPURలోనే. మనకు టైమింగ్తో అందుకు పని లేదు, మన కండిషన్లో అయితే పర్ఫెక్ట్గా ఉంటేనే మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. అట్లాంటిది మ్యాస్ట్రో అయితే కండిషన్ పర్ఫెక్ట్ అయిపోయింది. ఇకైతే ఆ బ్యాగ్ ఒకటి తీసుకోవాలయ్యా. బ్యాగు పార్సల్గా అయిపోయింది, అడిగి దాన్ని ఆపరేషన్ చేశాను. ఇప్పుడు అయితే జిప్పు కూడా ఫెయిల్ అయిపోయింది, అందుకని ఇంకొక బ్యాగ్ అయితే తీసుకోవాలి, కొత్త బ్యాగు. ఆ బ్యాగు బాయ్ బాయ్ చెప్పేసి కొత్త బ్యాగ్ తీసుకుందాము. మన మ్యాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి చేసేస్తాను, బిగిస్తాను ఇప్పుడు. మొత్తం అన్నీ పక్కన పక్కనే ఉన్నాయి, బిగించేసి చూద్దాం. ఇక్కడైతే సైకిల్స్ చూడండి, 10,000 పైనే. ఇది వితౌట్ గేర్ సెక్షన్. విత్ గేర్లో అయితే ఈ కంపెనీలన్నీ ఉంటాయి 45,000 నుంచి పై మాట.
దీనికైతే ఒక సెటప్ చేపిస్తూ ఉన్నాను. మడ్ గార్డ్ అంటే ఫుల్ సైజ్ మడ్ గార్డ్గా వేపించేస్తున్నాను. ఎక్కడెక్కడో అడిగాను, ఎవరు చెయ్యరు, అసలు ఉండవు అని చెప్పినారు. కానీ అన్న దాన్ని పాసిబుల్ చేస్తున్నాడు అన్ప్రెడిక్టబుల్గా. మన రైడ్లు అన్నీ అన్ప్రెడిక్టబులే, ప్రెడిక్టబుల్ అయ్యేటి కాదు, అన్నీ అన్ప్రెడిక్టబులే. ఎక్కడ అడిగాను, చాలా డిస్టిక్ల్లో అడిగాను, చాలా ప్లేసుల్లో అడిగాను, ఓమ్మ నేపాల్ రైడ్లోనే అడిగాను, చాలా స్టేట్లలో కూడా ఎవ్వరు అసలు రావు వీటికి ఫుల్ సైజ్ మడ్ గార్డులు అన్నారు. డెకత్లాన్లో ఉంటాయి, మన బడ్జెట్ పరంగా అయితే ఫుల్ కాస్ట్ అవి. ఫుల్ సైజ్ మడ్ గార్డ్స్ అనేవి ఫుల్ కవరింగ్ వస్తుంది. అప్పుడు అనేది మట్టి అనేది లేకుండా మన బ్యాగ్స్ పైన వాటి పైన పడకుండా ఉంటుంది. అందుకని చాలా చోట్ల అన్ఇంపాసిబుల్ అన్నారు. మనం దాన్ని పాసిబుల్ అన్ప్రెడిక్టబుల్గా చేస్తూ ఇక్కడ చేపిస్తున్నాము. మరి మ్యాస్ట్రో లుక్లో మ్యాస్ట్రోలో కొత్త పార్ట్ అనేది యాడ్ కాబోతూ ఉంది. ఆ పార్ట్ అన్ప్రెడిక్టబుల్గా ఏ విధంగా ఉందో చూద్దాం మరి కాసేపు. అన్ప్రెడిక్టబుల్
నేనంటే ముంగడ మంచిగా పోము.
నాది ఏం ఒక్కరోజు అయిపోయే ట్రావెలింగ్ ఇదే. ఇంటికి పోవాలన్నా కనీసం 12 రోజులు పడుతుంది. ఇంకా అప్పుడు దానికైనా మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా,
కాదు బాబు, ఉంటేనే కదా సేపు ఉండాలి, సేపు ఉండాలి. అది బరోబర్
లేట్ అని ఏముండదు. నేను 5 నెలలు అనుకున్నాను. ఈ 5 నెలల్లో మనకు కండిషన్ వైజ్ బాగుంటేనే కదా.
బరాబర్.
మనం ఈ ఒకరు 4 గంటలు చూసుకుంటే ఈ 5 నెలలు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎట్ట మళ్ళా.
ఇప్పుడు ఎన్ని రోజులు అయితే మీకు ఓన్?
ఇప్పుడు ఈడికే ఇది 13వ రోజు, ఇంకా పడుతుంది, ఇంకొక 3 నెలలు పడుతుంది.
13. నేను చెప్పిన లెక్క సోపు ఉండదు, అన్నీ దొరుకుతాయి, బట్టలు గిట్టలు అంతే.
ఓకే అన్న.
మార్కెట్ ఉంది.
అంటే ఆ మెటల్ మడ్గార్డ్ అనేది సెట్ కాదా వీటికి?
కాదు, మెటల్ కాదు, మెటల్ అవుతుంది కానీ దానికి ఇక్కడ లాకేబుల్ కదా అంత. మెటల్ పెట్టన్నా, ఇది దీనిపైన పెట్టన్నా అది
చూడండి, మెటల్ది అయితే ఒకటేగా సరిపోతుందేమో ఆలోచించండి.
వస్తుంది. వస్తుంది. ఇది పెట్టి అది పెట్టన్నా, ఇది పైన ఉండని ప్లస్ ఇది పైన ఉంటుంది.
ఇది మెటల్ ఉంటే ఇంకా మెటల్తో సంబంధం ఉండదు కదా దీనికి.
లేదు, ఇది పైన ఉండని మెటల్ ఎట్లా ఉండదు, మెటల్ పైన ఇట్లా వస్తుంది. పత్రం అంటాం
అది ఎంతవరకు వస్తుంది అది?
చూసి అంటిస్తాం సార్. ఇది అంటన్నా దీనికి అటాచ్ చేస్తాం, ఇక్కడ ఉండదు పాయింట్.
అదే
ఈ పాయింట్ కొంచెం తీసుకొని కానీ అది ఇంత దేరనే వస్తుంది. ఈ కనెక్షన్ ఇక్కడ కదా
మనకు మట్టి లేకుండా ఈ ఏరియా వరకు ఉండాలి, అంత పొడుగు రాదులే అవి రావు.
ఆ ఏరియా దగ్గర రాదు, అంత రాదు. చూడు
అదే డెకత్లాన్లోటి అయితే ఫుల్ రింగ్, హాఫ్ రింగ్ వస్తాయిలే, హాఫ్ రింగ్ వస్తాయి.
ఫుల్ ఈ దగ్గర వస్తుంది, హాఫ్ రింగ్ వస్తుంది, కట్ సైజ్లో వస్తుంది, అది ఇట్లా ఇట్లా రాదు.
ఇటు రాకుండా మామూలు కట్ సైజులోనే ఉంటుంది.
మనకి ఇట్లా అయితే ఇప్పుడు డిజైన్ ఎంత అవుతుంది?
సరిపోతుందిలేనా.
పత్రం అంటే పత్రం మీద చూద్దాం మనం ఎంత
మాస్ట్రో గిట్ట కాదని చెప్పి
వస్తుంది.
అసలుదే చేయించేస్తుండ. ఫుల్ సైజ్ది కాస్త వెయిట్ వైజ్ వెయిట్ పెరుగుతుంది. ప్లాస్టిక్ది కాకుండా మెటల్ మడ్గాడ్డే మెటల్ మడ్గాడ్డే సెట్ చేసే విధంగా చూస్తూ ఉన్నాను. చూద్దాం మరి.
బోల్ట్ అంటే పెద్ద
ఉందండి, నేను అనుకున్నట్టుగా జుగాడ్ చేసేసినాము. ఎక్కడెక్కడో కొన్ని డిస్టికుల్లో కొన్ని స్టేట్ల్లో చెయ్యండి. ఇక్కడ ఈ అన్న అయితే నేను చెప్పినట్టుగా సెట్ చేసేసినాడు. బడ్జెట్ వైజ్ అనుకుంటే ఉన్నాయి, డెకత్లాన్లో దొరుకుతాయి, కానీ బడ్జెట్ ఎక్కువే అయ్యి, కానీ మన బడ్జెట్కి తగ్గట్టుగా అన్న అయితే సెట్ చేసేసినాడు. ఫుల్ సైజ్ మడ్గాడు మీకు అనేది ఆ మట్టి పైకి లేకుండా ఉంటుంది, ఆ సందుల్లో ఉంటుందో ఎట్టుంటుందో తెలియదు. ఇక మన మాస్ట్రో సెటప్ అయితే పూర్తి చేసేద్దాం. బ్యాగ్ కొనేయాలి ముందు, బ్యాగ్ పోయి అక్కడ మార్కెట్ ఉంది, అక్కడ కొనుక్కొని వచ్చి బ్యాగ్ సెట్ చేసేస్తాను. చూద్దాం, కాస్త అడ్జస్ట్మెంట్ ఎడల్పుగా చేసి పారేసి.
రేపు తోలే, రేపు ఇవాళ చుట్టి రేపు తోలి, రేపు చూసాంగా చేస్తా వాళ్ళని తయారు చేసి వాళ్ళని సెలవు చేసాము. మళ్ళీ రేపు తయారు చేస్తా. ఇప్పుడు ట్యూషన్లో మొబైల్కి ఏమన్నా కావాలా?
మొత్తానికి అయిపోయింది అయ్యా. బ్యాగ్ కూడా మార్చేసాను. అన్న అయితే మస్తు హెల్ప్గానే చేశాడు.
బాబా ఆగు, 2 మినిట్ 2 మినిట్ వస్తున్నా. ఇక ఇది పొజిషన్ రావాలి ఇక్కడ.
ఇక మన మాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది.
సైకిల్ దుకాణం కాడ కనిపించాలి, ఒక్కొక్క సైకిల్ మీద కనిపించాలి.
టైం అయితే ఎప్పుడు వచ్చినాము, ఎంత టైం అయింది అయినా పర్లేదు. ఒక్కరోజు ఒక హాఫ్ డే అనేది అయిపోతే కాదు, మనకన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి ఆ విధంగా అండి.
సైకిల్ గేర్ కనిపించాలి.
ఇక వెళ్ళిపోదాం. అన్నకైతే చాలా చాలా thank you, నిజంగా చాలా thank you. ఎందుకంటే మనం వేరే ప్రదేశాలకు వెళ్ళి వేరే మనుషులతో మాట్లాడడం, వేరే భాషలో మాట్లాడడం వేరు, మన భాషలో మనకు కావాల్సినవి అడిగి చేయించుకోవడం వేరు. ఆ విధంగా అన్న చాలా హెల్ప్ చేశాడు. చాలా చాలా హెల్ప్ కాదు అన్న తెలుసు, అన్నకైతే చాలా చాలా thank you. ఎందుకో డౌట్ వచ్చి ఫ్రంట్ వీల్ కూడా చెక్ చేస్తే ఒక పంచర్ అయితే ఉండింది, సన్న పంచరు. దానికైతే ఇప్పుడు వేసేస్తున్నారు. మనం మార్చింది అంటే అప్పుడు బ్యాక్ టైర్ మార్చింది, బ్యాక్ ట్యూబ్. అయితే ఫ్రంట్ పంచర్ ఒకటి ఉండింది సన్నది. అందుకని ఇంక మొత్తం లగేజ్ మొత్తం సెట్ అయిపోయింది మాస్ట్రోకి. ఎందుకో డౌట్గా వచ్చి చెక్ చేపిస్తే అది ఆడికి అయిపోయింది అయ్యా. ఇక ఇక్కడే ఉన్నాను అన్నతో మాట్లాడుతూ తెలుగులోనే. మన అన్నతోనే అన్న అంటే అన్నే, మన భాష వస్తే అన్న టైపే.
बाय सायकलिंग करते इंडिया India cycling.
ఇంకా బోర్డు పైన అన్న కాదు, మన భాషలో మాట్లాడితే మన అన్న లెక్కనే అందరూ.
హాయ్, నమస్తే, నమస్కారం, వణక్కం, సత్ శ్రీ అకాల్.
నమస్తే అన్న, బాగున్నారా అన్న?
బాగున్నా బాగున్నా, ఎక్దమ్ ఫస్ట్ క్లాస్.
మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాను.
Thank you.
మా సంతోషం ఎంజాయ్మెంట్ అంటే ఇలానే ఉంటుంది అయ్యా. కొత్త కొత్త ప్రదేశాలే కాదు, మన వాళ్ళు మాట్లాడటము ఆ సంతోషమే నెక్స్ట్ లెవెల్. ప్రదేశాలు అంటారా ఏముంది, మన మాస్ట్రోతో వెళ్ళిపోతూ ఉండడమే. కానీ మాట్లాడడం అనేది చాలా సంతోషకరమైన మూమెంట్స్. మా ట్రావెలింగ్లో మాట్లాడడం అనేది సంతోషకరమైన మూమెంట్స్ అయ్యా. ప్లేసులు అంటారా ఎట్టయినా వెళ్ళిపోతాం, ఏ సందులో ఉన్నా ఎక్కడున్నా ఏ అడవిల్లో ఉన్నా కానీ. కానీ మాట్లాడే మనుషులు అంటే అందరూ మాట్లాడరు కదా, ఎక్కడో మాట్లాడిన చోటే అక్కడ సంతోషాన్ని వెతుక్కోవడం. ఎందుకంటే వస్తాం ఇంటిని వదిలేసి, ఫ్రెండ్స్ని వదిలేసి, ఊరిని వదిలేసి, జిల్లాని వదిలేసి, రాష్ట్రాన్ని వదిలేసి వచ్చినందుకు ఎక్కడో మారుమూలన కనిపించే వీళ్ళల్లో
తీసుకోండి ఫోటో ఇద్దరు.
ఇంకా ఇక్కడే ఉన్నానయ్యా. నిజంగా సారు వారు చాలా సంతోషం నాకైతే. గిఫ్ట్ లాంటిది ప్రజెంటేషన్ అయితే చేశారు. మాట్లాడటం హ్యాపీనెస్సే చాలు మన ట్రావెలింగ్లో. కానీ ఇంతటి అభిమానాన్ని చూపిస్తున్నందుకు జీవితాంతం గుర్తుండిపోయే మెమరీస్ లాగానే ఈ ట్రావెల్ అనేది మనకు. Thank you so much sir.
ధన్యవాదాలు.
Thank you so much sir.
Welcome always.
Thank you sir. ఇప్పుడైతే ఆ ప్లేస్ను వదిలి స్టార్ట్ అయ్యానండి. ఆ అన్న అయితే నిజంగా చాలా చాలా హ్యాపీనే పో. ఇంచుమించు ఉన్నాను 2 గంటల సేపు అక్కడే. లంచ్కని వెళ్ళానా 2:30కు, ఇప్పటి వరకు అక్కడే ఉన్నాను. అన్న వాళ్ళతోనే చాలా చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నాను. ఆ అన్న కూడా మనకు ఒక గిఫ్ట్గా ప్రజెంటేషన్ చేశాడు. అది గిఫ్ట్గా అంటే మరి మనం పక్కన పెట్టి గిఫ్ట్గా కాదు, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ క్లాత్స్ అంటే అదే హ్యాండ్ కర్చీఫ్స్ టైపు వాడుకునే విధంగానే ఆ గిఫ్ట్లు అనేవి ప్యాక్ చేశారు. చాలా బాగా అనిపించింది అదైతే. ఇక్కడ కొన్ని ప్లేసులు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం. ఇప్పుడైతే ఈ సోలాపూర్లోనే ఒక ప్రదేశం అంటే అదే ఒక రోడ్లోని సర్కిల్ దగ్గరికే వెళ్తున్నాం. అక్కడ మనం కర్నూలులో వెళ్ళాం కదా, కొండారెడ్డి బుర్జు, అలాంటి ప్రదేశమే ఇక్కడ ఒకటి ఉంది. ఈ సర్కిల్ కాదు, ఈ సర్కిల్ నుంచి అటువైపు వెళ్తే అక్కడైతే ఉంది.
అదిగో అక్కడ కనిపిస్తుందా, అదేనయ్యా సర్కిల్. కాకంటే నైట్ టైము కలర్ఫుల్గా ఉంటుంది లైట్ల మధ్యన. డే టైం సూర్య మండిపోతున్నాడు కాబట్టి ఇప్పుడు కనిపించకపోవచ్చు. నైట్ టైం అయితే కలర్ఫుల్గానే ఉంటుంది ఆ ప్లేస్ అనేది. ఇదేనండి ఆ ప్లేసు. నైట్ అయితే కలర్ఫుల్గా ఉంటుంది, ఇప్పుడైతే ఏం కనిపించడం లేదు. ఇక ఇంకో ప్లేస్కి అయితే వెళ్దాం. సూర్య చంపేస్తున్నాడు. ఇప్పుడైతే ఇంకో ప్రదేశానికి వెళ్తున్నాము. మొబైల్ అయితే సో హాట్ అయిపోయింది, కూల్ డౌన్ అని చెప్తూ ఉంది. వెరీ స్లోగా రికార్డ్ అవుతూ ఉంది, ఎందుకంటే ఎండ ఆ విధంగా ఉంది. మొబైల్లో 20% ఛార్జింగే ఉంది. ఇవన్నీ స్కూల్స్ సోలాపూరు. ఇదైతే ఈ సోలాపూర్లోని హై స్కూలు. ఇక అది ఆ ప్లేస్కు వెళ్ళే దారి. అంటే అది ఒక ఇప్పుడు వెళ్ళేదైతే ఒక టెంపుల్కి. ఆ టెంపుల్ అనేది ఒక నది మధ్యన, నదో ఒక ప్రవాహం మధ్యన ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాము 4:30కి. మన మ్యాస్ట్రోని అక్కడ పార్క్ చేసాము. ఈ ప్రదేశమైనా నైట్ అయితే లైట్లు వేస్తారు కలర్ఫుల్గా. ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఉన్నామయ్యా. చూడండి ఆ టెంపుల్. మొత్తం నీటి కొలనే, బోటింగ్ చేసేవాళ్ళు బోటింగ్ చేస్తూ ఉన్నారు. ఇక అక్కడైతే టెంపుల్ ఇప్పటిది కాదు. ఈ టెంపుల్ పేరు వచ్చి, మరి టెంపుల్ చరిత్ర అంటారా, సోలాపూర్కు వచ్చి తెలుసుకోవాల్సిన చరిత్ర అంటే తెలీదయ్యా నాకు కూడా. ఇప్పుడైతే ఇక ఆ టెంపుల్ దగ్గర అయిపోయింది. ఈ సర్కిల్ దగ్గర నుంచి మనం అటువైపు వెళ్ళాలి. ఇంచుమించు సోలాపూర్లో కొన్ని ప్రదేశాల మధ్యన అయిపోయినట్టే. ఊర్లోనే ఒక ప్రదేశం.
ఒక లచ్చ ఉన్నాయి సర్కిల్ ఈడ. లచ్చ అంటే లచ్చ ఉన్నాయి సర్కిల్లో. ఆ పాతకాలం నాటి బిల్డింగ్లు లచ్చ ఉన్నాయి అయ్యా సర్కిల్లో. సిగ్నల్ అన్నీ ఆఫ్లోనే ఉన్నాయి. ఎట పడితే అట పోతానే ఉండారు. ఈ పాతకాలం బిల్డింగ్ చూడండి. అదే గోవాలో అయితే నా వాస్కోడిగామలో ఇంకా రన్నింగ్లో ఉంటుంది. ఇది ఒక సర్కిల్ అండి. ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఏమో ఉంది, ఇంకా ఓపెన్ చేయనట్టే. మనం ఎట వెళ్ళాలో తెలీదు, ఇక పోతా ఉన్నాను, మ్యాప్లో చూడలేదు. బస్సులు అయితే డొక్కు బస్సులేనయ్యా. ఇక్కడైతే లైట్లకే బటర్ఫ్లైలు వేసినారు. మరి ఏంటో ఈ బటర్ఫ్లైల కాన్సెప్ట్ ఇన్ మహారాష్ట్రలో తెలియదు. బటర్ఫ్లైలే ప్రతి లైట్కి. అయోధ్యలో అయితే బాణపు గుర్తులు, ఇక్కడైతే తిరుమలలో అయితే గరుడ వాహనాలు, ఇక్కడైతే బటర్ఫ్లైలు. ఇదినయ్యా మెయిన్ కోట, కొండారెడ్డి బుర్జు లాంటిది ఇదే ఈ సర్కిలే. ఇంకా అటు పోతే మనం ఫ్లైఓవర్ ఎక్కేస్తాము. ఈ కొండారెడ్డి బుర్జుకి అవతలికి వెళ్ళి ఫోటో తీసుకుందాము. ఈ కోట దగ్గర మన మాస్టర్తో ఒక పిక్ లాంటిది. ఇంకా నేను కూడా ఉన్నానండి కోటలో. మన మాస్ట్రోనే కాదు, నా ఎదురుగా పెద్ద బిల్డింగే ఉంది. సండే కాబట్టి జనం ఎవరు లేరు. చూడండి ఎంత పెద్ద బిల్డింగు. మనమైతే వితౌట్ పొల్యూషన్ ఈడికి కూడా వచ్చేసాము. హ్యాపీ. ఇప్పుడైతే ఆ పక్కన నేషనల్ హైవే ఏదో చూడండి, దాన్ని ఎక్కి వెళ్ళిపోవడమే మన కొత్త ప్రదేశం అయినా. ఇంకో 5 రోజుల ప్రయాణము, అటు పక్కకి వెళ్ళిపోదాం. Welcome to NH ఏంటో తెలియదు. Welcome to NH 65. మళ్ళీ వచ్చేసాము. కొన్ని కిలోమీటర్లు ఇలానే వెళ్ళాలి మనము ఈ NH 65 పైనే. ఆ తర్వాత ఎక్కడో డైవర్షన్ వస్తుంది. మొత్తానికైతే సోలాపూర్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. ఫైనల్గా 5:40కి ఈ ప్లేస్లో వర్ష చూడండి ఏ విధంగా ఉందో, కాటేసెట్టే ఉంది అది ఈరోజు. ఈ HP పంపులోనండి సోలాపూర్ నుంచి ఇంచుమించు వచ్చేసాం మనము. ఒక 20 కిలోమీటర్స్ వచ్చేసి ఉంటాం సోలాపూర్ నుంచి. ఇక్కడైతే మన మాస్ట్రో ఈరోజు స్టే అనేది సోలాపూర్కి బాయ్ బాయ్ చెప్పి ఇక NH 65 పైన కాస్త దూరం వెళ్ళి మన రూట్ అనేది రేపు చెప్తాను. ఎక్కడో ఇక్కడే ఎక్కడో ఒక చోట మన క్యాంపింగ్ వేసేసుకుందాం. టెంట్ వేసేసుకుందామా అంటే వేసేసుకుందాం ఎక్కడో ఒక చోట. సెల్ఫీ పాయింట్లో మన మాస్ట్రోతో ఒక క్లిక్ అనిపించేస్తాను. క్లిక్ అనేసింది చూడండి ఇప్పుడే, క్లిక్. ఇక విషయానికి వస్తే చూడండి, సైక్లింగ్ కూడా ఇక్కడ ఎయిర్ సైకిల్స్ కూడా. అంటే అర్థం చేసుకోవాలి ఏ విధంగా ఉన్నారో ఇక్కడ సైక్లింగ్ చేస్తూ. ఇదే చెప్పాలనుకున్న విషయము అంతే. మన మాస్ట్రోని అయితే ఈ విధంగా సెట్ చేశాను. వర్షాకి భయపడి కాదు, అవి ఉన్నాయి. ఆ గేర్స్ అయినా కానీ ప్రాబ్లంగానే ఉన్నాయి. అందుకని వర్ష వాటిని భయపెట్టకుండా సెట్ చేశాను. ఇక గ్రీనరీకి విషయానికి వస్తే ఈ విధంగా ఉందయ్యా, కలర్ఫుల్గానే మొత్తం గ్రీనరీ. పార్కు ఒక పార్క్ లాగా సెట్ చేసి పారేశారు అయ్యా. ఒక పార్క్ లాగా ఒక ఇక ఈ షాప్స్, కలర్ఫుల్ లైట్లు, HP పంపు. మన టెంట్ అయితే అక్కడ వేసేసాను ఈ నైట్కి ఆ ప్లేస్లో. ఇంక పై లేయర్ కూడా వేసేస్తాను. ఒకవేళ వర్షం పడినా కానీ ఇంచుమించు 1.5 ఫీటు లోపలికే పోతూ ఉంది నీళ్ళు, సాయంత్రం చూశాను. అందుకని పైన లేయర్ కూడా వేసేస్తాను. అప్పుడు సెట్. ఇంక పడిన నీళ్ళు అయినా కానీ కిందికి జారిపోతాయి అంతే. అట్టా సెట్ చేసి పారేస్తాం దీన్ని. ఇంగరంత యువతలకు లాగినా మేలే, నీళ్ళన్నీ ఇట్ట పడిపోతాయి, అట్ట లోపలికి స్ప్రెడ్ కాకుండా. అటు చూస్తాను. This is Shiva on Maestro Wheels. ఈ వీడియో కాదు, ఆ పక్కనున్న సబ్స్క్రైబ్ అయిన దాన్ని నొక్కేయండి ముందు. వీడియో ఇప్పుడే చూస్తున్నట్టయితే నొక్కేసి ఆ బెల్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకునేసి మిగతా వాళ్ళకు షేర్ చేసేయండి ఈ వీడియో. దాంతోపాటు ఈ పక్కనున్న ఈ వీడియో కూడా చూడండి. ఈ వీడియో ఒకటి కాదు, దాన్ని కూడా ఓపెన్ చేసి ఒక లైక్ వేసుకోండి. Thank you for watching, thank you for watching, thank you for watching.